ఎంతో tasty fluffy omelette ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ ఒక 4 ఎగ్స్ తీసుకొని ఒక గిన్నెలో 4 ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలి. తర్వాత విక్స్ సహాయంతో మనం బాగా ఎక్కువసేపు బీట్ చేయాలి. అలా బీట్ చేసామంటే పైన నురుగలా వస్తుంది. ప్లీజ్ వీడియో ఫుల్ వరకు వాచ్ చేసి ఒక లైక్ చేయండి, ఎంకరేజ్మెంట్ చేయండి, ఓకేనా? తర్వాత ఇక్కడ నేను లైట్గా 4 ఎగ్స్లోకి సరిపడా ఉప్పు అలాగే సోడా అయితే 2 వేస్తున్నాను అనమాట. అలా వేయడం వల్ల, సోడా వేయడం వల్ల మనకి స్పాంజీ స్పాంజీగా వస్తుందన్నమాట. విస్క్ సహాయంతో మినిమం అంటే ఒక అర్ధ గంట ఎక్కువసేపు బీట్ చేయాలన్నమాట. ఆపకుండా బీట్ చేయడం వల్ల చాలా బాగా ఫ్లఫీగా అయితే ఆమ్లెట్ అయితే వస్తుంది. ఇది యూట్యూబ్లో చూసి నేను ట్రై చేశాను. నిజంగా నాకైతే చాలా మంచిగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇలా చిన్నపిల్లలకు పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. చాలామంది ఎగ్స్ పెట్టామంటే తినకుండా ఉంటారు. బట్ ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు 4 ఎగ్స్ వేయించినా వదలకుండా తినేస్తారనమాట. పిల్లలకి ఎగ్స్ పెట్టడం వల్ల చాలా మంచిది. ఇక్కడ చూడండి, నేను అలా కలుపుతూ ఉండే కొద్దీ నాకు బాగా బురుగు బురుగుగా అయితే వచ్చేసేసింది. ఇప్పుడు మనం నేనైతే పొయ్యి మీద చేస్తున్నాను. పెనం పెట్టి పెనంకి ఆయిల్ అయితే మొత్తం అప్లై చేసిన తర్వాత మనం ముందుగా ఫ్లఫీ చేసుకున్న ఆ ఎగ్ మిశ్రమాన్ని అయితే వేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఒక పైన మూత అయితే పెట్టామంటే పైన కింద కూడా చాలా బాగా కుక్ అవుతుంది. తర్వాత ఇంకా రెండు సైడ్లో నీట్గా కాల్చుకున్నామంటే ఎంతో tasty fluffy omelette అయితే రెడీ అవుతుంది. నిజంగా చాలా టేస్ట్ ఉంది. దీంట్లోకి ఆనియన్స్ అలాగే లెమన్ పిండుకొని తిన్నామంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఎంకరేజ్మెంట్ అనేది నాకు కావాలి, సరేనా? ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా వాచ్ చేయండి. ఇంతే ఈరోజు వీడియో. Bye bye.